అనగా 10 ఫిబ్రవరి 2025 నాడు కల్లు గీత కులాలకు సంబంధించి ప్రభుత్వం 18 షాపులు రిజర్వ్ చేయడం జరిగింది. ఆ 18 షాపుల్లో మరి నాలుగు ఉపకులాలను అలాట్ చేయడం జరిగింది. అన్నిటికీ కలిసి ఈరోజు అప్లికేషన్ రిసీవ్ చేసుకొని 8వ తారీఖు లాస్ట్ అప్లికేషన్ రిసీవ్ చేసుకున్నాము. ఈరోజు డ్రా తీసి 18 సక్సెస్ఫుల్ అప్లికెంట్ను జాయింట్ కలెక్టర్ గారి సమక్షంలో తేల్చడమైనది. అదేవిధంగా R1, R2 reserve అప్లికెంట్గా చేయడం జరిగింది. ఏదేవిధంగా ఫస్ట్ అప్లికెంట్ డిఫాల్ట్ కానీ లైసెన్స్ ఫీ కట్టలేకపోతే సెకండ్ అప్లికెంట్ R1, R1, R2కు సబ్సిక్వెంట్గా ఇవ్వడం జరుగుతుంది.
మొత్తం ఎన్ని వచ్చాయి సార్?
మొత్తం 18 షాపులకు గాను 213 అప్లికేషన్లు వచ్చాయి. అంటే ఒక్కొక్కటి 12 అప్లికేషన్లు పర్ షాప్ వచ్చినాయి యావరేజ్. హైయెస్ట్గా నెల్లూరు టౌన్లో 30 రావడం జరిగింది. లీస్ట్గా ఆత్మకూరు రూరల్, కావలి రూరల్లో మూడు మూడు అప్లికేషన్లు రావడం జరిగింది.
వీళ్ళ గౌడ్స్ ఏమన్నా మినహాయింపు ఉంది సార్ దాంట్లో 2 లక్షలు?
2 లక్షల మినహాయింపు ఏం లేదండి నాన్ రిఫండబుల్ అప్లికేషన్ ఫీజులో. అయితే లైసెన్స్ ఫీజులో మాత్రం 50 పర్సెంటే వాళ్ళకు మినహాయింపు ఉందన్నమాట. జనరల్ కంటే 50 పర్సెంటే రిజర్వ్ చేయడం జరిగింది.
ఒక్కొక్కరు ఏమన్నా రెండు మూడు షాపులు ఏమైనా ఇస్తారా?
వేసారండి. ఒక ఒక అప్లికెంట్ ఎన్ని ఎన్నైనా ఇవ్వచ్చు పర్మిట్, కానీ ఒకటే ఇస్తాము. ఒకటే, ఎన్ని వేసినా కానీ ఒకటే ఇస్తాము ఒక షాప్కు. వేరే గెజిట్కి వేసినా కానీ రెండు మూడు గెజిట్కి వస్తే అటువంటి కానీ వాళ్ళకి ఆప్షన్ ఇచ్చేసి వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటే అది ఇచ్చి మిగతా రెండు రిజర్వ్ వన్, రిజర్వ్ టూకి ఇవ్వడం జరుగుతుంది. కానీ మనకి ఇప్పుడు జరిగిన ఆక్షన్లో ఆ విధంగా ఎవరికి రాలేదు. ఒక్కొక్కరికి వేసింది వచ్చాయని.
అదర్స్ ఏమన్నా పాల్గొన్నారు?
ఎవరు అదర్స్ పాల్గొనే అవకాశమే లేదు. ఓన్లీ బీసీబీ గౌడ కులస్తులే విత్ సర్టిఫికేట్.
గౌడ్స్ సంబంధించి దాదాపు నాలుగైదు క్యాస్ట్ ఉన్నాయి కదా సార్ దాంట్లో?
నాలుగు డివైడ్ క్యాస్ట్ ఎంఆర్ఓ గారు సబ్ క్యాస్ట్ సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది.
దాన్ని
కలెక్టర్ గారి ఆదేశంతో ఎంఆర్ఓ గారు సబ్ క్యాస్ట్, ఆ సబ్ క్యాస్ట్ బేస్ చేసుకొని మేము వాళ్ళను ఎలిజిబుల్గా చేయడం జరిగింది.